తండ్రి తన కుమారుని పంపినట్లుగా గ్రంథం స్పష్టంగా చెప్తుంది. God as sender, Jesus as sent one. దేవుడు పంపిన వానిగాను కుమారుడు పంపబడిన వానిగాను ఇద్దరు కనిపిస్తున్నారు. క్రొత్త నిబంధన మనం చదువుతున్నప్పుడు వారిద్దరు వేరు వేరు వ్యక్తులు అని మనం స్పష్టంగా గ్రహించగలుగుతాం. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నారు, తండ్రి పంపితే నేను వచ్చాను అని. పంపినవాడు గొప్పవాడు, పంపబడిన నేను పంపిన యజమానికి దాసుణ్ణి, పంపిన నా తండ్రికి కుమారుణ్ణి అని యేసుప్రభువారు చెబుతున్నారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 16వ వచనం మనం చదువుతున్నప్పుడు, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు అనగా అపోస్తులుడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. పంపబడినవాడు అంటే అపోస్తులుడు. గ్రీకులో అపాస్టలో అనే పదం మనకు కనిపిస్తుంది. దేవుడు పంపిన వారిగా, కుమారుడు దేవుని కుమారుడు పంపబడిన వానిగా మనకు స్పష్టంగా కనిపిస్తారు. పంపే యజమాని లేదా దేవుడు అధికారం ఇచ్చి పంపుతారు. ప్రకటింపవలసిన వర్తమానం ఇచ్చి, శక్తినిచ్చి, జ్ఞానమిచ్చి తన సేవకుని ద్వారా తన చిత్తాన్ని జరిగించుకోవడానికి పంపుతారు. పంపిన వాని చిత్తం నెరవేర్చడమే పంపబడిన వాని బాధ్యత. తండ్రి చిత్తమే కుమారుడు చేయాలి. తనంతట తాను ఏమీ చేయలేడు, బోధించలేడు, తీర్పు తీర్చలేడు. కాబట్టి తండ్రి యొక్క ప్రతినిధిగా కుమారుడు పంపబడి కార్యాలు చేయాలి. యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనం మనం చదువుతున్నప్పుడు, నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారం చేయగోరను అన్నారు. పంపబడిన కుమారుడు పంపిన తండ్రి యొక్క ఇష్టాన్ని చిత్తాన్ని నెరవేర్చాలి. పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. దేవుడే కుమారునిగా అవతరించాడు అనే విశ్వాసం గలవారు నిత్య జీవం పొందరు. యోహాను 5:24లో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఒక వ్యక్తి మరణంలో నుండి జీవంలోనికి దాటాలి అంటే ఆ వ్యక్తి నిత్య జీవం ఇవ్వడం కొరకు తండ్రి కుమారుని పంపించారు అని విశ్వాసం ఉంచాలి. కుమారుడు అంటున్నారు తండ్రి నన్ను పంపించారు అని. కుమారుడు అంటున్నారు వేరొక వ్యక్తి అయిన తండ్రి నన్ను పంపించారు, నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు అని కుమారుడు చెప్తున్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం మనం చదువుతున్నప్పుడు, నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని చెప్పారు. పని అప్పగించి పంపిన తండ్రికి, తండ్రి నీ పని పూర్తి చేశాను అని కుమారుడు రిపోర్ట్ చేస్తున్నారు లేదా ప్రార్థిస్తున్నారు. తండ్రి అయిన దేవుడు అప్పగించిన పని కుమారుడు పూర్తి చేశారు. ఇది గ్రంథం చెబుతున్న సత్యం. తండ్రి పంపిన వానిగా, కుమారుడు పంపబడిన వానిగా వేరు వేరు వ్యక్తులను గుర్తించాలి. మానవులకు నిత్య జీవం ఇవ్వడం కొరకు తండ్రి కుమారుని పంపించారు అని మనం విశ్వసించాలి. తండ్రే కుమారుడిగా అవతరించారు అనే విశ్వాసం వాక్యానుసారమైన విశ్వాసం కాదు. పంపిన తండ్రి గొప్పవాడు. పంపిన తండ్రి అధికారం ఇచ్చి, ప్రకటింపవలసిన వర్తమానం లేదా బోధనిచ్చి, శక్తినిచ్చి, జ్ఞానమిచ్చి తాను పంపిన కార్యక్రమాలు చేయించుకున్నట్లుగా మనం గ్రంథంలో చూస్తాం. గ్రంథమంతట్లో కూడా దేవుడు తన సేవకులైన మోషేను, ఏలియాను, ఎలీషాను, తన సేవకులను అందరినీ పంపించి వారి ద్వారా తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని నెరవేర్చుకున్నారు. చివరిగా తన కుమారుని పంపించి ఆయన ద్వారా తన చిత్తాన్ని, తన ఉద్దేశాలని పరలోకపు తండ్రి నెరవేర్చుకున్నారు.